ఎక్కడమ్మా? ఎక్కడ తల్లి? అక్కడ వేయాలనా? ఒక్కటా రెండా? ఒక్కటేనా? ఒక 2 సార్లు గుండు చేపించుకో, అప్పుడు జుట్టు పెంచుతాను నీకు. జుట్టు పెంచి నీ ఇష్టం ఉన్న జుట్టు వేస్తా, సరేనా? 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 అప్పుడు నువ్వు నా మాట వింటావా? మరి నా మాట వింటావా? వింటావా? అప్పుడు నువ్వు మంచి దశలేత, మంచి రెడీ చేత, సరేనా? సరేనా? నా మాట వినాలి, వింటావా? ఎట్లా వింటావు? ఎట్లా వింటావు? వద్దు. మంచి డ్రెస్సులు వేసాలా నీకు? డ్రెస్సులు వేయొద్దా? డ్రెస్ వద్దా? మంచి డ్రెస్ వద్దా? వేసుకుంటావా? మరి వద్దంట వేసుకుంటావా? ఎట్లా వేసుకుంటావా? ఏడుస్తావా? ఎందుకు?